లైఫ్ సేవ్ చేసినందుకు థ్యాంక్స్ అంకుల్ అని అక్షయ సత్యకు చెప్తూ ఉంటుంది బెస్ట్ ఫ్రెండ్ అవని కూతుర్ని సేవ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అని సత్య అక్షయను నుదుటిపై ముద్ద పెట్టుకుంటాడు అక్షయను హక్ చేసుకుని నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి తల్లి అని చెప్పి దీవిస్తూ ఉంటాడు థ్యాంక్స్ అంకుల్ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది సరే అవని అర్జెంట్ పని ఉంది మళ్ళీ కలుస్తాను అని సత్య చెప్తూ ఉంటే మీరు ఒకసారి ఇంటికి రావాలి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు షూర్ తప్పకుండా వస్తాను అని సత్య చెప్తూ ఉంటాడు బాయ్ అంకుల్ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది బాయ్ సత్య అని అవని చెప్తుంది ఇక సత్య కూడా బాయ్ చెప్తాడు అవని శ్రీకర్ అక్షయ్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే సత్య అవని శ్రీకర్ని చూసి నైస్ కబుల్ లక్కీ ఫెలో అని చెప్పి అంటూ ఉంటాడు ఇదంతా నిహారిక కృష్ణబాబులు ఫోన్లో రికార్డ్ చేసుకుంటూ ఉంటారు ఇది ఎప్పుడో ఒక సమయంలో ఆటం బొమ్మలా పనిచేస్తుంది అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది అవని త్వరలోనే నువ్వు దొరికిపోతావు అనుకుంటా అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది పద శౌర్య స్కూల్కి వెళ్దాం అని కృష్ణబాబు అంటూ ఉంటే అక్షయ్ చదివే స్కూల్లో చదవను అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది నువ్వు ఈ స్కూల్లోనే చదవాలని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఎందుకు అని శౌర్య అడుగుతూ ఉంటుంది ఇప్పుడు నువ్వు చూసిన సత్య అనే అతను అక్షయ్ కోసం స్కూల్కి ఎప్పుడైనా వచ్చినా అక్షయ్ను అడ్డు పెట్టుకుని అవని అతను కలవాలని చూసిన వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పి నిహారిక శౌర్యకు చెప్తూ ఉంటుంది అర్థమైంది కదా బంగారం అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటే ఓకే కిట్టు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది అసలు అంకుల్ని కలిస్తే మీకెందుకు చెప్పాలి అని శౌర్య అడుగుతూ ఉంటుంది ఎందుకంటే ఆ విషయాలన్నీ నీకు కొన్ని రోజుల తర్వాత చెప్తాలి అని నిహారిక చెప్తూ ఉంటే అవును బంగారం ఇక పద స్కూల్కి వెళ్దాం లేట్ అవుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు నిహారిక ఆ సత్య చూసావా అవని వెళ్తుంటే అవని వైపు అదోలా చూస్తున్నాడు చూపులు ఏదో తేడాగా ఉన్నాయి సంథింగ్ ఈజ్ రాంగ్ అని కృష్ణ నిహారికకు చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు సత్య తన కన్న తల్లి ప్రభావతిని తీసుకుని కుడి దగ్గరికి వస్తాడు సారీ అమ్మ అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఎందుకురా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది దారిలో అవని కనిపించింది నిన్ను గుడిలో డ్రాప్ చేయడం లేట్ అయిపోయింది కదమ్మా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు అవని కనిపిస్తే నీకు లోకమే కనిపించదు ఒక లెక్క అని ప్రభావతి అంటూ ఉంటుంది అవనే కనిపించిన అమ్మ మాత్రం తప్పకుండా కనిపిస్తుంది లోకం కనిపించకపోవచ్చు అని సత్య చెప్తూ ఉంటాడు సరే అమ్మ నీ పూజలు పూర్తి చేసుకుని ఇంటికి క్యాబ్లో వెళ్ళు లేదంటే కాల్ చెయ్యి అని సత్య ప్రభావతిని గుడి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక ప్రభావతి సత్య ఇద్దరూ మాట్లాడుకోవటం వేదవతి దూరం నుంచి చూస్తూ ఉంటుంది అబ్బాయి ఆ రోజు అవనితో పాటు వచ్చిన అబ్బాయి కదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది అలాగే ప్రభావతి మొదటి రోజు గుడికి వచ్చినప్పుడు జరిగిన సన్నివేశం వేదవతి గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక ప్రభావతి దగ్గరకు వెళ్ళి ఏమండి మీ పేరేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ప్రభావతి అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది పేరు వేదవతి అండి మిమ్మల్ని లాస్ట్ టైం గుడికి వచ్చినప్పుడు చూశాను మీరు కొత్తగా వచ్చారా ఏంటి ఊరు అని వేదవతి అడుగుతూ ఉంటుంది ఈ ఊరేనండి అబ్బాయి స్టడీ పర్పస్ మీద ఢిల్లీలో కొన్ని సంవత్సరాలు ఉండి మళ్ళీ ఇదే ఊరికి వచ్చాము అని ప్రభావతి చెప్తూ ఉంటుంది ఇప్పుడు మిమ్మల్ని కారులో డ్రాప్ చేసిన అబ్బాయి అయినా మీ అబ్బాయి అని వేదవతి అడుగుతూ ఉంటుంది అవునండి అబ్బాయి ఫేమస్ క్రిమినల్ లాయర్ అని ప్రభావతి చెప్తూ ఉంటే పెళ్ళయిందా అండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది ఇంకా పెళ్ళి కాలేదండి అని ప్రభావతి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు వేదవతి అవని సత్యకు పెళ్ళైందని చెప్పింది పెళ్ళి చేసుకుని లైఫ్ లీడ్ చేస్తున్నాడని చెప్పింది అని చెప్పి వేదవతి ఆలోచిస్తూ అవని ఎందుకు అద్భుతం చెప్పు ఉంటుంది అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇప్పుడు అబ్బాయి పెళ్ళయిన సమస్య అయిందండి అని ప్రభావతి చెప్తూ ఉంటుంది ఏమైందండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది అబ్బాయి కాలేజ్ చదువుకునే రోజుల్లో ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయి కోసమే హైదరాబాద్ వచ్చాము ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందని తెలిసిందని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది ఆ మాట విని వేదవతి ఒక్కసారి షాక్లో ఉంటుంది పెళ్ళైన అమ్మాయిని ప్రేమించడం కరెక్ట్ కాదు కదండి అని వేదవతి అంటూ ఉంటుంది కూడా అదే చెప్పి చూశాను మరో మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తానని చెప్పాను ఒక అమ్మాయిని ప్రేమించి మరొక అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోను అంటున్నాడు కొడుకు అని చెప్పి ప్రభావతి వేదవతికి చెప్తూ ఉంటుంది సారీ అండి మొదటి పరిచయంలోనే మీకు అన్ని విషయాలు చెప్పాను మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే క్షమించండి మీరు సొంత మనుషుల్లో అనిపించి అలా చెప్పాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది పర్వాలేదండి అని వేదవతి అంటుంది సరే అండి పూజ చేపించాలి లోపలికి వెళ్తున్నా అని ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక వేదవతి ఒంటరిగా నించుని శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదని డాక్టర్లు చెప్పి మాటను గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు చింటూ ఫోన్ ఆడుకుంటూ ఉంటాడు అప్పుడు సౌర్య చింటూ దగ్గరకు వచ్చి చింటూ ఎప్పుడు ఆ వీడియో గేమ్ ఆడటమైనా సరదేగా దొంగ పోలిసి ఆడదామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆ ఆడదాం అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు ఈ వంకతోనైనా నీ ఈపు సాపు చేయాలని చింటూ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇలా కాదు దగ్గర ప్రోగ్రామ్ కోసమని కాస్ట్యూమ్స్ తీసుకున్నాను ఆ కాస్ట్యూమ్స్ ఉన్నాయి ఆ కాస్ట్యూమ్స్ వేసుకుని దొంగ పోలీస్ ఆట ఆడదాం అని చెప్పి సౌర్య చెప్తూ ఉంటుంది ఇట్స్ ఓకే అని చింటూ అంటాడు ఇక చింటూకి పోలీస్ డ్రెస్ అలాగే సౌర్య దొంగ డ్రెస్ వేసుకుని దొంగ పోలీస్ ఆట ఆడటానికి రెడీ అవుతారు పోలీసులు కాబట్టి నువ్వు కళ్ళు మూసుకో వెళ్ళి దాక్కుంటానని శౌర్య చెప్తుంది ఓకే అని చెప్పి చింటూ అంటాడు ఇక శౌర్య వెళ్ళి సోఫా సాటున దాక్కుంటుంది చింటూ కాసేపటికి కళ్ళు తెరిచి దొంగ కోసం ఎదుగుతూ ఉంటాడు ఎక్కడా కూడా దొంగ కనిపించకపోవడంతో ఇల్లంతా దొంగ కోసం ఎదుగుతూ ఉంటాడు ఇక అప్పుడే వేదవతి కారులో గుడి నుంచి వస్తూ ప్రభావతి చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటుంది ఇక చింటూకి అప్పుడే శౌర్య దొరుకుతుంది దొంగ ఎక్కడ దాక్కున్నావా నీ సంగతి చెప్తా ఉండు దొంగతనం చేస్తావా చేస్తావా అని చింటూ పోలీస్ డ్రెస్లో శౌర్యను కొడుతూ ఉంటాడు గేమ్ కదా ఆడుకుంటుంది నిజంగానే కొడతావేంటి అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది నేను ఇప్పుడే కోర్టుకు తీసుకెళ్తాను దొంగతనం చేసావు కదా అని చెప్పి చింటూ సౌర్యను అంటూ ఉంటే వేదవతి దూరం నుంచి ఇదంతా చూస్తూ ఉంటుంది రా నిన్ను స్టేషన్కి తీసుకెళ్తాను అని చెప్పి చింటూ శౌర్యని తీసుకుని వెళ్ళబోతూ ఉంటే అప్పుడు అక్షయ లాయర్ వేసుకుని వస్తుంది మీరు ఇద్దరు ఆడుతున్న గేమ్ నచ్చింది లాయర్ని దొంగకు శిక్ష పడాలి లాయర్గా వాదిస్తాను అని చెప్పి లాయర్ డ్రెస్ వేసుకుని అక్షయ చింటూకి చెప్తూ ఉంటుంది ఒకే లాయర్ గారు వాదించండి అని చెప్పి చింటూ చెప్తాడు ఎవరన్నారు ముద్దయ్ సౌర్య అని అక్షయ చెప్తూ ఉంటే ఆపవే అని చెప్పి వేదవతి గట్టిగా అరుస్తుంది అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు కుటుంబ సభ్యులంతా పరిగెత్తుకుంటూ వస్తారు ఏముంది అత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటారు వీళ్ళు ఎలాంటి ఆట ఆడుతున్నారు చూడు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు అందులో ఏముంది అత్తయ్య అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది వీళ్ళు ఆడుతుంది ఎలాంటి ఇబ్బంది లేదు కానీ అక్షయ వేసుకున్న డ్రెస్ నచ్చలేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఎందుకు అత్తయ్యా లాయర్ అంటే న్యాయాన్ని కాపాడే వృద్ధులు ఉన్నట్టు న్యాయాన్ని కాపాడే లాయర్ మీకు ఎందుకు నచ్చట్లేదు అని అవని అడుగుతూ ఉంటుంది నానమ్మకి ఎందుకో ఏం చేసినా నచ్చట్లేదు అని అక్షయ అంటూ ఉంటుంది నీది జాతకం అయి ఉంటుంది ఆ విషయం నానమ్మకు తెలిసి ఉంటుంది అందుకే నచ్చట్లేదేమో అని చెప్పి సౌరీ చెప్తుంది కూతురు ఏం తప్పు చేసింది అత్తయ్య పవిత్రమైన న్యాయం స్థానంలో లాయర్గా ఉండాలనుకుంది అంతే కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది నీకు ఇష్టం లేకపోతే చెప్పమ్మా బిడ్డ భార్యను తీసుకుని కట్టుబట్టలతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని శ్రీకర్ అంటాడు ఏం తప్పు చేశామని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి బావా కంటే నీచమైన పనులు చేసిన వాళ్ళు ఇంట్లో చాలామందే ఉన్నారని అవన్నీ చెప్తుంది మీలో మీరు గొడవ పెట్టుకుంటున్నారు కదా అని ఏం మాట్లాడట్లేదు మీకంటే నీచమైన పనులు ఏం చేశాం అని నిహారిగా అడుగుతూ ఉంటుంది అమ్మకు మీరు నచ్చట్లేదు ఎందుకు నచ్చట్లేదు అమ్మతో మాట్లాడుకోండి అంతేకాని మధ్యలో లాగొద్దు అని చెప్పి కృష్ణాబాబు చెప్తాడు ఏ అక్షయ నువ్వు తల తలదోర్చొద్దు మర్యాదగా పక్కకి పో అని వేదవతి గట్టిగా అరుస్తుంది అప్పుడు ప్రసాదరావు వేద అని చెప్పి గట్టిగా ఏంటి వేదా పిల్లలు ఆడుకునే ఆట పైన కూడా నీ కోపం అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు అక్షి వేసుకున్న కోటు నచ్చలేదు అని వేదవతి అంటుంది ఏంటి ఆ ఇద్దరు గెటపుల్లో నచ్చింది కూతురు వేసుకున్న కోట్లో మీకు నచ్చంది అని చెప్పి అవని అడుగుతుంది అంటే శౌర్య తొంగ గెటప్ వేసుకుందని చెప్పి కృష్ణ తొంగ అంటున్నారు అత్తయ్య అని చెప్పి లావనే అడుగుతూ ఉంటుంది అనవసరంగా మధ్యలోకి దోర్చుకొండి వదిన అని చెప్పి కృష్ణబాబు అంటాడు అలా అయితే అక్షయ నల్లకొట్ట వేసుకున్న లాయర్ కాబట్టి శ్రీకరమైన లాయరా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు ఇక చాలు ఆపుతారా ఇంట్లో అసలు ఏం జరుగుతుందో కాస్త కూడా అర్థం కావట్లేదు వేద నీ ప్రవర్తన ఏమీ నచ్చట్లేదు అని చెప్పి ప్రసాదరావు అంటాడు బాధ మీకు ఎవరికీ అర్థం కావట్లేదు అని వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అందరూ ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి ఎక్కడ టాపిక్ ఎక్కడికి వెళ్తుందో అర్థం కావట్లేదు అని ప్రసాదరు అందరినీ తిడతాడు అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు నానమ్మ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని అక్షయ్ అంటుంది ఇక అవని శ్రీకర్ అక్షయం తీసుకుని రూమ్లోకి వెళ్తారు అమ్మ ప్రవర్తన రోజు రోజుకి చాలా ఘోరంగా మారుతుంది అని శ్రీకర్ అంటాడు అత్తయ్య ఏదో విషయం గురించి మదన పడుతుంది అందుకే అలా మాట్లాడుతున్నారని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది సరే అవని చిరాగ్గా ఉంది ఫ్రెష్ అయి వస్తాను అని శ్రీకర్ బాత్రూమ్లోకి వెళ్తాడు ఇక అప్పుడే అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది అవని ఫోన్ ఇవ్వరా అని చూసేసరికి సత్య అని పేరు పడుతూ ఉంటుంది అవని ఫోన్ లిప్ చేసి హలో సత్య చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది నీతో ఒక విషయం గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఏంటో చెప్పు సత్య అని చెప్పి అవని అంటుంది ఆ రోజు కాలేజీలో నీ పైన జరిగిన అటాక్ గురించి తెలిసిన ఎస్ఐతో ఎంక్వైరీ చేపించాను ఆ రోజు తెలిసిన నిజం ఏమిటంటే అని సత్య చెప్తూ ఉంటే ఇక ఇదంతా కూడా వేదవతి దూరం నుంచి చూస్తూ కోపంగా అవనం వైపు చూస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటూ నాయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి